తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. తుళ్లూరు లైబ్రరీ సెంటర్లో తుళ్లూరు మండల తెలుగు యువత అధ్యక్షులు మూల్పూరి సురేష్ ఆధ్వర్యంలో మజ్జిగ మరియు మంచినీటి చలివేంద్రములను ఏర్పాటు చేసి అనంతరం తాడికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని చలివేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం తెలుగు యువత మాజీ అధ్యక్షులు నెలకుదుటి చందు ఆధ్వర్యంలో అంబేద్కర్ యూత్ పర్యవేక్షణలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద మజ్జిగ మరియు మంచినీటి చలివేంద్రమును కూడా ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ ప్రారంభించారు. అనంతరం తెనాలి శ్రావణ్ కుమార్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు దామినేని శ్రీనివాసరావు, ధనేకుల వెంకట సుబ్బారావు, మైనేని గిరిజ, జొన్నలగడ్డ కిరణ్ కుమార్, బండ్ల పట్టాభిరామయ్య, బండ్ల శ్రీనివాసరావు, మైనేని గిరిజ, మూల్పూరి నరేష్, నెలగుదుటి చందు, కాటా అప్పారావు, జమ్ముల అనిల్, జొన్నకోటి ఏడుకొండలు, మేరిగ నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
తుళ్ళూరు మండలం తుళ్ళూరు గ్రామంలో తుళ్ళూరు మండల తెలుగు యువత అధ్యక్షుడు శ్రీ మూల్పూరి నరేష్ గారు ఈ రోజున పెద్ద ఎత్తున రాబోతున్న వేసవకాలాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడే వడగాల్పులు ప్రారంభమైనాయి. ఎండ కూడా విపరీతంగా పెరిగిపోయింది. పాదచారులకి, గ్రామస్తులకి మరియు తుళ్ళూరు మండల హెడ్ క్వార్టర్స్ కాబట్టి వివిధ కార్యక్రమాల మీద తుళ్ళూరు వచ్చి పనుల నిమిత్తం వచ్చే వారందరికీ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. చాలా అభినందనీయం. మంచి ఉత్సాహమైన యువకుడు, చక్కటి కార్యక్రమాలు చేయటంలో ముందుంటాడు. ఇందులో మంచినీటితో పాటు మజ్జిగ కూడా సర్వ్ చేయాలని ఆలోచన రావడం చాలా సంతోషదాయకం అని తెలియజేస్తూ తెలుగు యువత ఆధ్వర్యంలో ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషదాయకం. ఆయన నాతో చెప్పింది ఒక్కటే కాకుండా రెండు మూడు చోట్ల కూడా ఇంకా ఏర్పాటు చేసినట్టుగా చెప్పారు. వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు.